Hi friends, welcome back to my channel my village Shiva. So friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ వచ్చేసి సుజన ఫోరమ్ మాల్, సుజన ఫోరమ్ మాల్ జేఎన్టీయూలో ఉంటుంది. సో ఈరోజు వ్లాగ్ మొత్తం ఇక్కడే ఫ్రెండ్స్. ఇది మొత్తం చిల్డ్రన్స్ గేమ్ జోన్ అనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఎప్పుడైనా వీకెండ్ కానీ హాలిడేస్ కానీ వచ్చాయంటే మీ పిల్లలతో ఇక్కడ చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఫ్రెండ్స్, డే మొత్తం మనకు ఫుల్ టైం పాస్ అవుతుంది ఫ్రెండ్స్. ఎవరైనా అలా టైం గడపాలనుకుంటే మీ పిల్లలతోటి ఇక్కడికైతే వచ్చేయండి ఫ్రెండ్స్. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తారు, ఓకేనా? సో ఈరోజు ఈ గేమ్ జోన్ మొత్తం మీకు చూపించబోతున్నాను మన వీడియోలో ఫ్రెండ్స్. మీరు వీడియో చూడబోయే ముందైతే మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి మంచి వీడియోస్ Hyderabad లో ఉండేవైతే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, please subscribe to my channel.
पूरा ऊपर गया जैसे दिखता।
देखो पहाड़ से दूसरा पहाड़ पे जाना बोले तो रस्सी में जाता ना, वही सिस्टम है इधर। तो उसको ऐसे दिखता लड़की लोग। हाँ। बेटी है, वीडियो देखना बहुत पसंद है। मेरे को नहीं देखेंगे उसको अच्छा लगा। जाते खेल ले तो क्या खेल ले रहे।
బైక్ ఎక్కాలనా?
इसका ऊपर एक कायना आता।
ఫ్రెండ్స్, ఇంతటితో అయితే ఈ గేమ్ జోన్ వీడియోని అయితే ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి కూడా చూపించండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.